సద్గురునాథ్ మహారాజ్ కి. గణ గణ నాయక గౌరీ కుమారక, గణ గణ నాయక గౌరీ కుమారక, గణమున వేడితిరా ఓం గణ నాయక. గణమున వేడితిరా ఓం గణ నాయక. ఆ పార్వతి పుత్రుడవు పరమ పురుషుడవు, పార్వతి పుత్రుడవు పరమ పురుషుడవు.
వాడరా.
రావణయ్య అనేటి వాడరా, నేను ప్రియమైన కుమారి వాడరా.
బాగయ్యవా నేటి వాడరా, నేను ప్రియమైన కుమ్మరి వాడరా. అందమ్మ కుండలు చేసేదా, నేను ఆగమ్మ చేతుకు విచ్చేదా.
అందంగా కుండాను చేసరా నీకు ఆనందముంది నువ్వు వేసరా.
అందంగా కుండలు చేసేదా, నేను ఆగమ్మ చేతుకు విచ్చేదా.
అందంగా కుండాను వేసరా నీకు ఆనందం.
కుండకు రూపాయి దండిగా వడిగేదా,
కుండకు రూపాయి దండిగా వలిగేరా,
కుండకు రూపాయి దండిగా వడిగేదా.
కుండకు రూపాయి దండిగా వలిగేరా.
ధరణి యజ్ఞాపూరి దాముణ్ణి దలిచేదా,
ధరణి యజ్ఞపురి రాముణ్ణి దలిచేదా,
ధరణి యజ్ఞాపూరి దాముణ్ణి దలిచేదా.
ధరణి యజ్ఞపురి రాముణ్ణి దలిచేదా.
వీరంజనేయుల మరవక దలిచేదా.
రామయ్య అనేటి వాడరా, నేను ప్రియమైన కుమారి వాడరా.
టీ వాడరా బాగయ్యవా నేటి వాడరా, నేను ప్రియమైన కుమ్మరి వాడరా.
వాడయ్య వాడయ్య వాడరా, నేను బంగారు కుమారి వాడరా.
జై వీరంజనేయుల సాముల వారికి.
అయ్యా ఎవరయ్యా మీరు?
మేమైనా గాని మాది కోసాగిరి పట్నం అందరు, కోసలగిరి పట్నం అందరు.
ఆ కోసాల దేశం. ఆ ఏం చేస్తారు మీరు?
మేమైనా గాని కుమ్మరి వాళ్ళమందు.
కుమ్మరి వాళ్ళు.
అవు
ఆ కుమ్మరోళ్ళు ఏం చేస్తారయ్యా?
కుమ్మరోళ్ళమైనా కానీ కుండలు చేస్తాం కదా మేము, కుండలు చేస్తాం
కుండలు చేస్తారు. ఆ ఎంత కుండ ఇస్తావు?
మేము. ఇక కుండ తీరుతారా చెప్తాం.
కుండ తీరు బాగా చెప్తావు. చిన్న కుండ.
చిన్న కుండ, పెద్ద కుండ.
ఇప్పుడు ఒక లీటర్ కుండ ఉందనుకో, ఎంత ఇస్తావు?
లీటర్ కుండ ఉన్నదనుకో, లీటర్ కుండ ఇప్పుడు వంద రూపాయలకు వస్తుంది ఈ దినంలా.
లొట్టి అనుకున్నావేం?
లోటే అంతే ఉన్నది కదా.
ఈ లీటర్ లొట్టికి అంతే ఉన్నది మరి.
మట్టి తొక్కుడు మాకెంత కష్టమవుతుంది అనుకుంటున్నావు.
లీటర్
నేను మట్టి తొక్కి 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 నేను అలిసిపోతా. నా పిల్లం కుండమ కుండలంకరణ పోయింది కదా.
నీకు అయిందా? అయిందా?
అయింది, పెళ్ళి అయింది.
ఏమై
అయిందంటే పెళ్ళి అయింది.
పెళ్ళయింది కానీ పిల్లలు అయ్యి
పిల్లలా? మాకు ఇంకా పిల్లలు కాలేరు కదా.
అందుకే నువ్వు తొక్కి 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 ఇది గంటనే పోయింది.
తొక్కి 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 అలసిపోతుంది కదా, గల్లనే పోతుంది మరి.
మరి ఇంకేమున్నాయి? ఇంకా ఆడికే అయిపోయింది చెప్తే చెప్పు. మరి ఇప్పుడు అయ్యా, మరి నువ్వు ఒక్కొని వచ్చినావా లేకపోతే నీ వెనక నీ బర్రె వస్తుంది?
ఏ నా భార్య వస్తుంది వెనకకి, కుండలంకరణ పోయింది. నేను వస్తే మీ భర్త వచ్చేయండి అని చెప్పు నాకు.
నీకు ఒక బర్రె కూడా ఉందా?
ఆ భార్య ఉంది. భార్య కాదు భార్య.
భార్యనా? ఆ భార్య కూడా మేపుతే ఏమన్నా?
ఏ కాదు భార్య.
భార్య ఉన్నది. ఏం పేరు మీ భార్య పేరు?
ఆగమ్మా ఆగమ్మా.
ఆగమ్మ. పిలుస్తావా మరి?
పిలువు, నువ్వే పిలువు, నేను పిలిస్తే రాదు, జర కోపం బగ్గా నేను.
ఇగో నువ్వు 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 పిలిస్తే నీది, ఒకవేళ నీళ్ళు పిలిస్తే నాది.
అట్లా అంటావు, నా పిల్లం నువ్వు అంటావా?
కాదయ్యా, నీ పెళ్ళాం కదా, మరి నువ్వు ఒక్కసారి విలు.
నీదంటే
పలికారు అనుకో నీది, పలకకపోయానంటే నాది.
ఓకే, అదే విధంగా పిలుస్తా కదా ఇప్పుడు.
విలు మరి.
బాగమ్మా, ఓయ్ నా పెళ్ళామా, ఓ నా చక్రి గుండి, అత్తలేదు నువ్వు.
తోటు తోటు తోటు. ఇప్పుడు నేను పిలుస్తా చూడు. ఓ బాగమ్మ,
ఏంద్ర బాడే
ఏమో ఉన్నది ఉన్నది, నువ్వు పిలిస్తే ఏమో ఉన్నది, పెళ్ళాంకు నీకేమో.
చూసినావా? నీకు లేదు ఇక, అట్లాగే నాకు చూసుకుంది. ఎలా వస్తున్నావా తల్లి? దాదా
వస్తున్నా. జై వీరాంజనేయుల సాముల వారికి. కుమారి ఆగమ్మ అందరూ నన్ను నిర్మలమైన టీదానను.
కుమారి ఆగమ్మ నామము నేను నిర్మలమైన టీదనను.
ఆ కుమారి ఆగమ్మ అందరూ నిర్మలమైన టీదానను. నువ్వు అందంగా కుండలు చేసేదా నేను ఆగమ్మ చేతు ఆగయ్య.
అటు ముఖం పెట్టు, అటు ముఖం పెట్టు.
అందంగా కుండలు చేసేదా నేను అమ్మాలకలు గుడి అమ్మాలకలు గుడి అక్క ఎల్లందూరు. అమ్మాలకలు ఎల్లు అక్క ఎల్లందూరు. అమ్మాలకలు నన్ను అక్క ఎల్లందూరు.
సమ్మక్క కుండకు చారణ.
సొమ్మక్క సొమ్మక్క కూడకు శారాన తీసుకుందు. కుమారి అలమ్మ నామము నేను నిర్మలమైన ఆ కుమ్మరి ఆదమ్మ నామము నేను నిర్మలమైన దానను. అరిచేతులముగా నడితూ నేను ఆలను ఆలయులను అత్తెను గరిగిత్తు. అరిచేతులముగా నడితూ నేను అల్లిలు అత్తెను గరిగిత్తు.
ధరణి అజ్ఞావరి రాముణ్ణి కలిసేరా.
ధరణి యజ్ఞ మరి దాముని దలిసేదా. ధరణి యజ్ఞ మరి దాముని దలిసేదా. ధరణి యజ్ఞ పురి దాముని దలిసేదా. మరువక వీరంజనేయుల దలిసేదా. కుమారి ఆదమా నామము నేను నిర్మలమైన దానను.
నేను నిర్మలమైన తీరనను.
జయ వీరంజనేయ స్వామి వారికి.
ఎవ్వా ఏం పేరేవా నీ పేరు?
నా పేరు కుమ్మరి ఆదమ్మ ఆగమ్మ.
ఏ ఓలు పెట్టిర్రు నీకే పేరు?
కుమ్మరి ఆగమ్మ.
అదేవా నీకు ఓలు పెట్టిర్రా పేరు అన్న? అంటే మీ అవ్వ పెట్టిందా, మీ అయ్య పెట్టిందా, మీ అమ్మమ్మ పెట్టిందా, మీ నాయనమ్మ పెట్టిందా, లేకపోతే అమ్ము తాత పెట్టిందా, ముత్తమ్మ పెట్టిందా?
అయ్యా మా అమ్మమ్మ పెట్టింది
మీ అమ్మమ్మ పెట్టింది. ఏమంటాని?
కుమ్మరి ఆగమ్మ అని.
ఆగమ్మంటని. అంటే ఆగమాగం చేసినవే బాపు, అట్లా ఆగమ్మని పెట్టినారు. అయ్యి అవ్వ నువ్వు అయిందా? అవని ఏమైంది?
అయింది లగ్గం.
అగ్గమైంది. ఏ ఒకదాని ఉన్నాయేమో మరి నేను కూడా ఒక్కరిని ఉన్నాను గట్ల.
ఏ మా బా మా భర్త ఉన్నాడు.
నీ మొగడుండా? రమ్మను మరి నీ మొగడు. అయ్యా రా అయ్యా.
ఏమే పెళ్ళామా, నేను పిలిస్తే వలుకుతలేవు, వాడు పిలిస్తే వలుకుతున్నావు, చెవుకుడు పిలిస్తే.
ఏ నీ
జై వీరంజనేయుల స్వాముల వారికి.
జై
రవే రావే ఆగమ్మ, రావే నా పెళ్ళామా, రవే రావే ఆగమ్మ,
నా పెళ్ళామా రవరావే ఆయమ్మ
రావేనా
రావే నా పెళ్ళామా, రవరావు ఆగమ్మ.
రావేనా పెళ్ళమ్మ రావే ఆగమ్మ.
పది కుంటల మన్ను అయినా పది గంపలు ఎత్తుకరావే, పది కుంటల మన్ను అయినా
పది గంపలు ఎత్తుకరావే పది గుంటల మన్ను అయినా.
పది గంపాలు ఎత్తుకరావే, పది కుంటల మన్ను అయినా.
పది గంపల ఎత్తుకరావే పది కుంటల మన్ను అయినా.
జై వీరంజనేయ స్వాముల వారికి. ఓ నా పెళ్ళామా, నువ్వైనా కానీ పత్తి కుంటల మన్ను పది గంపలు ఎత్తుకరమ్మని చెప్తున్నా కదా.
జై.
పత్తి కుంట్లకు పోయి పది గంపల మట్టి అంటే తీసుకురా.
మన్ను
అంటే మీ ఊళ్ళో ఎన్ని కుంటలు ఉన్నాయి ఇట్లా?
అగో ఇటు ఉన్నది, అటు పోతే అడవకుంటున్నది, ఇంకా పోతే ఇంకా మూడు కుంటలు ఉన్నాయి.
ఇటో కుంట,
ఈ కుంటలదే జిగత్తది.
అన్ని కుంటలు పత్తి కుంటలు అంటే ఈ కుంటలు అయితే మంచి.
ఈ కుంటలు మన్నే మంచిగా ఉంటుంది.
అబ్బో
ఏం ఎత్తు బాగయ్యా గంపలేస్తాలేదయ్యా.
నేనున్నా ఎత్తుతందుకు నీకేం బాధ?
ఏం ఎత్తు బాగయ్యా
ఎవరన్నా లేవారయ్యా, ఏమి చేతు బాగయ్యా.
యా గంపలేస్తాలేదయ్యా.
ఎత్తు బాగయ్యా.
నువ్వన్నా రావయ్యా, లేపని లేవయ్యా.
నువ్వన్నా రావయ్యా గంపన్న లేపయ్యా, నువ్వన్నా రావయ్యా గంపను లేపావయ్యా, నువ్వన్నా రావయ్యా. ఓ బాగయ్యా, గంప గంపలు వచ్చి లేపు అంటున్నా.
ఏమంటావు పెళ్ళామా? గంపలేపు అంటున్నావు. రెండు తాగుతావా?
ఇగో నీ నీ పెళ్ళాంకు గంప ఇవ్వదంట.
రెండు రెండు తాగుతుంది, గంపలేవదట. ఏం కదా. జై రంజలీలా స్వాముల వారికి.
జై.
లీలకుండా తీసుకొని లిలవే చిన్నదానా, లీలకుండా తీసుకొని
నిలువయ్య చిన్నదానా నిలకుండా తీసుకొని,
లిలవే చిన్నదానా, లీలకుండా తీసుకొని
నిలువయ్య చిన్నదానా నిలకుండా తీసుకొని,
తెల్లాలు బాలాగొట్టి పెళ్ళమ్మా, తెల్లాలు బాలాగొట్టి పొడి మన్ను వేసేదానే, తెల్లాలు బాలాగొట్టి
పొడి మన్ను వేసేదానే పిల్లలు వాళ్ళ కొట్టి,
పొడి మన్ను వేసేదానే, తెల్లాలు బాలాగొట్టి.
పొడి మన్ను వేసేదానే పిల్లలు వాళ్ళ కొట్టి.
జై వీరంజ స్వాముల వారికి.
అట్లయితే వాగయ్యా
జల్దీ జల్దీ.
నిలువెచ్చేదాను ఇప్పుడు అట్లయితే బాగయ్యా. నిలువెత్తి బాగయ్యా మన మీద వయ్యావయ్యా, నిలువెత్తే బాగయ్యా మన మీద వయ్యావయ్యా, నిలువెత్తి బాగయ్యా. ఆ విధంగా స్వాముల వారికి
ఏమంటావు నువ్వు పిల్లమ్మా?
నీళ్ళు తెచ్చినా మన మీద పోయమంటున్నా.
అదే విధంగా పోద్దాం కదా. జై వీరంజనేయ స్వాముల వారికి. నీళ్ళైతే చాలు గాని ఆగమ్మా, నీళ్ళైతే చాలు గాని అడయ్యాదే పిల్ల, నీళ్ళైతే చాలు గాని
అదే పిల్ల నీళ్ళైతే చాలు గాని
అంటే నైనా అయ్యో పిల్ల, నీళ్ళైతే చాలు గాని అంటే నైనా అయ్యో పిల్ల, ఆకలి అవుతున్నది పిల్ల, అంటే నైనా అయ్యో పిల్ల,
ఆకలైతున్నది పిల్ల, అటలైనా పిల్ల,
ఆకలి అవుతున్నది పిల్ల, అంటే నైనా అయ్యో పిల్ల.
ఆకలవుతున్నది పిల్ల, అటలైనా పిల్ల.
జై వీరంజనేయుల స్వాముల వారికి. ఓ పెళ్ళామా, నాకు మన్ను తొక్కైనా కానీ ఆకలి అవుతుంది అంటే చేయి పిల్ల.
తొక్కి తొక్కి కుండలు చేసి చేసి
చేసి చేసి చేతులన్నీ గుంజుకపోతున్నాయి అంటే చేయి పిల్ల.
ఆకలి అవుతుంది.
ఆకలి అవుతుంది అంటున్నా.
అదే విధంగా
జయ రజన సామ్ల వారికి. కొరబువ్వ తైదా రొట్టె తినవయ్యా బాగయ్యా, కొరబువ్వ తైదా రొట్టె,
తినవయ్యా బాగయ్యా కొరవు వాతయ్యా
తినవయ్యా బాగయ్యా కొరబువ్వ తైదా రొట్టె. పంచదార పచ్చి పులుసు పోసేదా బాగయ్యా, పంచదార పచ్చి పులుసు పోసేదా బాగయ్యా, పంచదార పచ్చి పులుసు. జయ వీరన్న సాముల వారికి.
మొగడా
ఓ మొగడా పంచదార పచ్చి పులుసు పోసేదాను, కొర్రబువ్వ తైద రొట్టె ఉన్నది
ఐదు రొట్టె ఉంది.
అంటే నాకు పచ్చి పులుసు వేసి తైద రొట్టెలు చేసి పెడతావా అని
తినమంటాను.
పచ్చి పచ్చి పులుసులో జల్దీ షుగర్ రానని, పచ్చి పులుసులో జల్దీ షుగర్ రానని
చూస్తున్నావే. జల్దీ షుగర్ రానని సర్ర సర్ర పోతుందని
సర్ర సర్ర పోతుందని.
ఇంత ఇంత చక్కెర వేసింది అన్నట్టు అట్లా.
సుర సుర పెడతావు అన్నట్టు వెనకకెళ్ళి.
ఎందుకంటే షుగర్ వస్తే నువ్వు ఇంకా జరింత మరింత ఏం
జయ వీరంజనేయ స్వాముల వారికి. ఓ సీని తసదియ్యా,
దుంకు
ఓ సీని తసదియ్యా, ఎంత ముద్దు ఉన్నది పిల్ల, ఓ సీని తసదియ్యా,
ఎంత పిల్ల
ఉన్న పిల్ల
ఎంత ముద్దుగా ఉన్నది పిల్ల, ఓ సీని తసదియ్యా.
ఎంత ముద్దుగున్న పిల్ల ఓ
పులుసు అయితే తిన్నా గాని కుండలైనా ఎద్దము పిల్ల, పులుసు అయితే తిన్నా గాని
కుండలైనా చేస్తాం పిల్ల పులుసైనా తిన్నా గాని,
కుండలైనా ఎద్దము పిల్ల, పులుసు అయితే తిన్నా గాని.
కుండలైనా చేస్తాం పిల్ల పులుసైనా తిన్నా గాని.
రాయే
జయ వీరంజనేయుల స్వామివారికి.
జై.
ఓ ఆగమ్మ, నా పిల్లమ్మ, పదేళ్ళు నాడు చింతపండు పులిచి కాసినావు, ఎంత మధురం ఉన్నదంటే నాకు అంత మధురం ఉన్నది.
ఓయేమో పదేళ్ళ నాటి పులుసు పులుసు పదేళ్ళ
కుండలు చేద్దాం కదా
కుండలు చేద్దామంటావా?
నాటిది.
చింతపండు, పదేళ్ళ నాడు చింతపండు.
బాబా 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 ఎరగబెట్టకొచ్చిందా ఏమన్నా?
ఏరగబెట్టు లేదు ఏం లేదు, గట్టిగా మంచిగా పులుసు మంచిగా తిన్నా.
ఆయన ఎరగబెట్టిన చెరువు దగ్గరనే ఉన్నది.
చెరువు దగ్గర ఉన్నది చెర్ర, అటు కూకుని ఎక్కపోడేనే ఏమున్నది.
అంగ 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 పట్టితే అంటే అయిపోయాయి. తక్లీఫ్ తక్లీఫ్ అన్న కాదు ఇక.
అదే
జయ వీరంజన సాముల వారికి. నేను దీని వచ్చేదాను నువ్వు కుండలు అయ్యావయ్యా, నేను దీని వచ్చేదాను
నువ్వు కొండలు చెయ్యావయ్యా నేను లేని వచ్చేదాను.
నువ్వు కుండలు అయ్యావయ్యా, నేను దీని వచ్చేదాను.
నువ్వు కొండలు చెయ్యావయ్యా నేను
ధరణి యజ్ఞపూరి దాముణ్ణి దలిసేదాను, ధరణి యజ్ఞపూరి
దాముణ్ణి గల్సేదాను ధరణి యజ్ఞపూరి,
దాముణ్ణి దలిసేదాను, ధరణి యజ్ఞపూరి.
దాముణ్ణి గల్సేదాను ధరణి యజ్ఞపూరి.
మరొక వీరంజనీలా మదిలో నా దలిసేదాను, మరొక వీరంజనీలా
మదిలో నా దలిసేదాను మరొక వీరంజనేయ,
మదిలో నా దలిసేదాను, మరొక వీరంజనీలా.
మదిలో నా మరవక వీరంజనేయ.
జయ వీరన్న స్వాముల వారికి.
జై.
ఆ,
ఓ బాగా
బాగయ్యా ఇంటికి వాళ్ళు వస్తున్నారు చూస్తావా?
ఓలో ఆగం ఆగం వస్తుర్రు మా ఇంటికి.
ఆ, మరి గల్లు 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 అనే శబ్దంతో వస్తున్నది మరి ఆమె.
ఓలో ఒక దేవత లెక్క ఉన్నది, ఆగం ఆగం వస్తుంది, గల్లు గల్లు శబ్దంతో వస్తుంది.
మరి ఎవరు ఆమె అటకాయిద్దామా?
అట్కాయిస్తాం.
అడకాలిస్తాం.
తల్లి రా తల్లి.
ఈ గజ్జలు ఈ గజ్జలు మంచిగా లేచి
వరదిల్లు ఆగమ్మా.
ఈ వందనములు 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 ఈ మాలంగి వందనములు వందనములు
వందనం
వందనములు ఈ మాలంగి, వందనములు వందనములు,
వందనములు ఈ మాలంగి వందనములు వందనములు.
వందనములు ఈ మాలంగి, వందనములు వందనములు.
ఎందుకొరకు వస్తీవమ్మా వేగంగా తెలుపు అమ్మా, ఎందుకొరకు వస్తీవమ్మా
ఎందుకొరకు వచ్చినమ్మా,
ఏవంగా తెలుపావమ్మా, ఎందుకొరకు వస్తీవమ్మా.
వేగంగా తెలిపావమ్మా, ఎందుకొరకు వచ్చినవమ్మా.
జయ వీరంజనేయుల స్వాముల వారికి. ఓ ఇమలంగ దేవి, నువ్వు ఎందుకు వచ్చినావు కదా, నాకు వివరంగా తెలుపు కదా.
ఏ బాగయ్యా ఎందుకు వచ్చినావు అంటున్నావా?
అదేవిధంగా
ఏ నెల సోమవారికి సల్లంగా వరదిల్లు బాగయ్యా,
ఏమంటావు దేవి?
సల్లంగా వరదిల్లు ధరణిలో బాగయ్యా, సల్లంగా వరదిల్లు
ధరణిలో బాగయ్యా సల్లంగా వరదిల్లు,
ధరణిలో బాగయ్యా, సల్లంగా వరదిల్లు.
ధరణిలో బాగయ్యా సల్లంగా వరదిల్లు.
పచ్చికుంపటి పాల మట్టి బాగయ్యా,
ఏమంటావు దేవి?
పచ్చికుంపటి పాల మట్టి పరదెచ్చి ఇయ్యవయ్యా, పచ్చికుంపటి పాల మట్టి
పరగాలు వెళ్ళావయ్యా పడుకు పడి పాలవంటి,
పరదెచ్చి ఇయ్యవయ్యా, పచ్చికుంపటి పాల మట్టి.
పరగాలి వీరవయ్యా పడుకు.
జయ వీరనేల స్వామివారికి. ఓ బాగయ్యా, ఈ యొక్క ధనిలో యొక్క భూమి పైన సలహా బ్రతుకు కానీ నాకు ఒక కోరిక, అదేంటో తెలుసా?
ఏమంటావు విమలంగ దేవి?
ఆ యొక్క పచ్చికుంపటి పాల మట్టి నాకు తెచ్చి ఇస్తే అంటే, ఆ పాలకుంపటి చేసి నాకు ఇస్తూ అంటే నేను తీసుకొని వెళ్తాను కదా.
అదేవిధంగా చేస్తాం కదా దేవి.
జయ రంజన స్వాముల వారికి. పచ్చుకుంటా పచ్చుకుంపటి పాల మట్టి పని ఏమి కలిగేనమ్మా, పచ్చికుంటల పాల మట్టి
పదివేలు వెయ్యనమ్మా పదిగుంట పాలమట్టి,
పని ఏమి కలిగేనమ్మా, పచ్చికుంటల పాల మట్టి
పదివేలు ఏనమ్మా పదిగుంట పాలమట్టి.
పని ఏమి కలిగేనమ్మా, పరగ నాకు తెలపావమ్మా, పని ఏమి కలిగేనమ్మా,
పరగాలు పావమ్మా పని ఏమి కలిగేనమ్మా,
పరగ నాకు తెలపావమ్మా, పని ఏమి కలిగేనమ్మా.
జయ వీరంజన స్వాముల వారికి. పట్టుకుంటాము పాల మట్టితోటి పని ఏం కలిగా అమ్మా, నాకు పరగ నాకు తెలుపు.
నీకు తొందరగా చెప్పమంటున్నావా అమ్మా? జయ జయ వీరనేల వారికి. పసికుంపటి పాల మట్టి సంతానం కొరకు నేను ఎండికొండకు పోయేదాను, సంతానం కొరకు నేను ఎండికొండకు పోయేదాను, సంతానం కొరకు నేను ఎండికొండకు పోయేదనయ్యా తప్పక తీసుకపోదు, ఎండికొండకు పోయేదనయ్యా తప్పక తీసుకపోదు, ఎండికొండకు పోయేదనయ్యా. జయవీరనేల స్వామి వారికి. ఓ బాగయ్యా ఆగమ్మా, మీకు ఇద్దరికైనా తెలుపుతున్నాను.
ఏమంటావు విమలాంగి దేవి?
ఆ యొక్క నా యొక్క సంతానం కోసం అని ఆ యొక్క పచ్చికుంపటి పాలమట్టి తీసుకొని ఆ యొక్క ఎండుకొండకు వెళ్ళాలి కదా.
అదేవిధంగా చేస్తాం కదా కుండలు ఆగమని. సారీ
జయ వీరంజన స్వాముల వారికి. ఎండుకొండకు నువ్వే పోతే వరములు ఎవరితూ, ఎండుకొండకు నువ్వే పోతే నీకెవ్వరు వరము ఎద్దు, ఎండుకొండకు నువ్వే పోతే సంతానం లేక నువ్వు సరగునా తెలుపావమ్మా, సంతానం లేక నీవు. జయ వీరంజన స్వాముల వారికి. నీకు
ఎండి కొండకు పోతే నీకు సంతానం ఎవరిస్తారు?
ఎండికొండకు నువ్వు పోతే సంతానం ఎవరిద్దరమ్మా?
ఆ ఎండుకొండ కొత్త సంతానం ఎవరిస్తారు అంటున్నావా?
స్వామి ఫోటో కొట్టు.
జయవీరనేల స్వామి వారికి.
జై
ఆగమ్మా, ఎనికొండకు వెళ్ళేదాను, ఎనికొండకు వెళ్ళేదాను, శంకరుణ్ణి వేడేదాను, ఎనికొండకు వెళ్ళేదాను,
శంకరుణ్ణి వేడేదాను, ఎండి కొండకు వెళ్ళేదాను,
శంకరుణ్ణి వేడేదాను, ఎనికొండకు వెళ్ళేదాను, శంకరుణ్ణి వేడేదాను, వరములు ఇచ్చు నాకు, శంకరుణ్ణి వేడేదాను,
వరములు ఇచ్చు నాకు శంకరుణ్ణి వేడేదాను,
వరములు ఇచ్చు నాకు, శంకరుణ్ణి వేడేదాను.
ఆడ పెట్టకు
దేవుని సమ్మవారికి.
ఇట్లా
ఓ బాగయ్యా ఆగమ్మా, ఆ యొక్క శంకరుని వారి దగ్గర వెళ్తే నాకు తప్పకుండా వరములు ఇస్తాడని ఆ యొక్క నమ్మ నమ్మకంతో ఆ పచ్చికుంపటి పాలమట్టి తీసుకొని అదే విధంగా వెళ్తున్నాను కదా.
ఏమంటావు దేవి? జయ వీరంజనేల స్వాముల వారికి.
జై.
అట్లయితే నీకు ఇప్పుడు తప్పక ఇచ్చేదాను, వదిలైతే నీకు ఇప్పుడు
తప్పకుండా ఇచ్చేదాను, అట్లయితే నీకు ఇప్పుడు
తప్పక ఇచ్చేదాను, వదిలైతే నీకు ఇప్పుడు
శంకరుని వేడదాను వరములు నాకు.
శంకరుణ్ణి వేడు అమ్మ వరము విచ్చేదాను శంకరుని వేడు అమ్మా.
వరములు ఇచ్చేదాను శంకరుని వేడవమ్మ.
వరములు విచ్చేదాను శంకరుని వేడవమ్మా.
వరములు ఇచ్చేదాను శంకరుని వేడవమ్మ.
జాగిరంజనిలా స్వాముల వారికి.
జై.
ఓ విమలంగదేవి, నీకైనా కానీ వరములు ఇస్తాడు, మేమైనా కానీ ఆ కుంపటిచ్చేదాము కదా, తప్పక మంచిగా ఇచ్చేదాము కదా.
బాగయ్య కుంపటి తప్పకుండా ఇస్తారా?
క్షేమంగా నెత్తి మీద కుండ పెట్టుకొని కుంపటి కుండ నువ్వు శంకరుని వద్దకు పోవాలా. యాడ దించినా పొరపాటు అవుతుంది.
అదేవిధంగా వెళ్తాను బాగయ్య. జయవీరనిలా స్వామివారికి ధరణి ఆజ్ఞాపూరి దాముని దర్శదాను ధరణి ఆజ్ఞాపూరి
రాముణ్ణి దర్శనాను ధరణి జగపూరి.
దాముని దర్శదాను ధరణి ఆజ్ఞాపూరి
రాముణ్ణి దర్శనాను ధరణి యజ్ఞపూరి.
మరొక వీరంజనేయుల మదిలో నా దర్శదాను మరొక వీరంజనేయుల
మదిలో నా దర్శనాను మరొక వీరంజనేయుల.
మదిలో నా దర్శదాను మరొక వీరంజనేయుల.
మదిలో నా దర్శనాను మరొక వీరంజనేయుల.
దేవరంజల స్వాముల వారికి ఓ బాగయ్యా ఆగమ్మ, మీరైనా కానీ ఆ కుంపటి నాకు తప్పక ఇస్తే ఇప్పుడే ఒక శంకరుని వద్దకు ఎందుకు వెళ్తాను కదా.
ఏ ఏమంటావు తల్లి? అదే విధంగా ఇస్తాం కదా తల్లి.
దేవరనేల స్వాముల వారికి రామనామము దూరమాయను ఘోర కష్ట ఫలితమాయను రామనామము
నువ్వు నేను నువ్వు వెనకనే పట్ట పడతావు.
శరణంటిరా కాల భైరవ నా మదిలో నేను దర్శదా శరణంటిరా. దేవరనేల స్వాముల వారికి
అయ్యా, మీకైతే విమలాంగి మాత్రము పచ్చి కుండతో చేసిన పచ్చి వడ్లతో చేసినటువంటి ఆ యొక్క పాలకుంపడి చేసి మన్నది చేసి మరి చేసిచ్చి సాగదోలుండు మరి తల్లిని.
చేస్తుడే. అదే
సేవక అదే విధంగా
అదే విధంగా వెళ్తాం కదా సేవక పటవర్తలు.
రమనామము దేవనామము ఘోర కష్టాల పాలినామాయను.
దేవరనేల స్వాముల వారికి
ఓ తల్లి, ఈ కుంపటైనా కానీ చేసినాము నీ గురించి. ఈ కుంపటి తీసుకొని శంకరుని వద్దకు వెళ్ళమని వేడుకుంటున్నాము కదా.
అవును, ఆ యొక్క కుంపటి నా కోసమే చేసిరా బాగా.
నీ గురించే చేసినాము, నువ్వు ఆర్డర్ ఇయ్యగానే.
అదేవిధంగా తీసుకెళ్తాను కదా,
మళ్ళా ఏడ దించకు మరి.
ఓకే, ఇట్లనే తీసుకోపో తల్లి.
అదేవిధంగా తీసుకెళ్తాను. దేవరనేల స్వాముల వారికి కైలాస సుధన కరిరాజవదన
జై.
కైలాస సుధన కరిరాజవదన కైలాస సుధన కరిరాజవదన
ఓ అయినాక
కైలాస సుధన
పాట
వారికి
జై వీరంజిలా స్వాముల వారికి. మహాదేవ శంభో కాశీ అన్నపూర్ణ గంగా, మహాదేవ శంభో కాశీ అన్నపూర్ణ గంగా, కైలాసవాస మమ్ముల కరుణించగరావా. జై వీరంజిలా స్వాముల వారికి.
తీసుకొని వస్తుంది. నాతా ప్రాణేశ్వర, ఆ బాల మాత్రము సంతానం కొరకు మాత్రము పాలకుంపడి వెతుకొని వస్తుంది కాబట్టి తప్పకుండా నువ్వు సంతానం ఇయ్యని చెప్తున్నావా అమ్మా? సరే, మరి నీ ప్రాణనాథుడు ఇస్తాడా మరి ఇయ్యడా, ఏం చేస్తాడు, ఏం కర్మ చేస్తాడు చూద్దాం మరి.
జయవరెనెల స్వాముల వారికి. ఇది ఏమి చిత్రమాయే, ఏమి చేయుదు ప్రాణనాథ. ఇది ఏమి చిత్రమాయే,
ఏమి చేయుదు ప్రాణానాథా, ఇది ఏమి చిత్రమయే.
ఏమి చేయుదు ప్రాణనాథ.
మైక్ పోతుంది మరి.
ఇది ఏమి చిత్రమాయే,
ఇది ఏమి చిత్రమయే.
దారిలోన నాకు ఇప్పుడు అడ్డమాయే ప్రాణేశ్వరా. దారిలోన నాకు ఇప్పుడు అడ్డమాయే ప్రాణేశ్వరా.
బరాబర్ వస్తుంది చూడు ఒక్కదానికి.
దారిలో నాకు ఇప్పుడు.
మైకు బరాబరే.